నా గుండెలలోకి ఎప్పుడు దూరినాడో నాకు తెలియదు. అది కూడా ఇంకొకటి ఏం చెప్పినాడు, మీరు కావాలంటే టెక్నాలజీ ఉంటే ఏదన్నా ఇన్స్ట్రుమెంట్ పెట్టి చెక్ చేయండి, నా ఫోటో ఉంటుందని చెప్పినాడు. అలా ఎప్పుడు గుండెలలో దూరినాడో ఏమో తెలీదు. ఆయన కూడా క్లియర్గా చెప్పుకోను, ఒకసారి కమిట్మెంట్ ఇచ్చిన తర్వాత అటు పక్క సన్నిహితులు కాదు, బంధువులు కాదు, కుటుంబ సభ్యులు ఉన్నా సరే పోటీలో కమిట్మెంట్ కమిట్మెంటే. మీతో మీ కుటుంబంతో చాలా సంవత్సరాల నుంచి సన్నిహిత సంబంధాలు ఉన్నాయి కాదనిలే, అది రాజకీయంగా లేదు. అట్లా ఆ సన్నిహిత సంబంధాలు పెట్టుకుంటే రెండు వేల పద్నాలుగులో మీతో పోటీ చేయను, రెండు వేల పంతొమ్మిదిలో మీకు వ్యతిరేకంగా చేసి అభ్యర్థిని గెలిపించే దాంట్లో ప్రముఖ పాత్ర పోషించాను. ఈరోజు రెండు వేల ఇరవై నాలుగులో కూడా మళ్ళీ ఇదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపించే దాంట్లో ప్రముఖ పాత్ర పోషిస్తాను. పూర్తి పూర్తి స్థాయిలో ప్రముఖ పాత్ర అంటారు. అట్లాంటి రిలేషన్స్ పెట్టుకొని ఏదో ఆశపడద్దు, నీ పన్ను చూసుకో. మా గుండెలలో రాజకీయంగా మా గుండెలలో ఉండేది ఒక జగన్మోహన్ రెడ్డి గారు అంటారు తప్ప ఎవరు ఉండరు అనేది గుర్తుపెట్టుకోవాలి.